అందరికీ నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా, బాపట్ల. ఈ రోజున కొన్ని ప్రధాన అంశాలతో మీ ముందుకు నేను వస్తూ కొన్ని వీడియో క్లిప్పింగులు దీంట్లో నేను పెట్టిన తర్వాత మనం మాట్లాడదాము. ప్రధానంగా కొంతమంది వ్యక్తులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాట్లాడిన మాటల తీరు ఒకసారి ఆ వీడియోలన్నీ మీకు నేను పెడతాను, ఒకసారి చూద్దాము. ఈ రోజున ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఎలా ఉన్నాయో చూద్దాం. ప్రధానంగా చెప్పేది బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను మా జగను అంటే నాకు ప్రాణము, పీకలు కోసుకుంటాను అన్నట్టుగా మాట్లాడతాడు. ఆయన మాట్లాడిన మాటలు అనేక సందర్భాలు, అనేక వీడియోలు కూడా చాలా చూసాం. చంద్రబాబు నాయుడు గారిని లారీ పెట్రోల్ ట్యాంక్ వేసి తగలబెడతానని మాట్లాడటం కానీ చాలా అంటే లా అండ్ ఆర్డరు దారి తప్పే విధంగా మాట్లాడిన మాటలు చాలా దాఖలాలు ఉన్నాయి. మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ చిరంజీవిని అని చిరంజీవి గారు అని కాకుండా అంటే ఒక వ్యక్తిని గౌరవించాలని కనీస జ్ఞానం కూడా లేని వ్యక్తి అనిల్. ఆయన మాట్లాడుతూ మా వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు చీఫ్ సెక్రటరీ దగ్గర పనిచేస్తున్నారు అది ఇది అని మాట్లాడుతూ మళ్ళీ బ్లాక్మెయిలింగ్గా మాట్లాడుతూ ఉన్నారు. అవి కూడా ఒకసారి ఈ వీడియోలో విందాము. విన్న తర్వాత ఒక విశ్లేషణకు వెళదాము. దాన్ని బట్టి మనం రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచిస్తాం. ఆ వీడియోలు చూడండి ఒకసారి.
మరి ఆ నందిని వాళ్ళ ఫాదర్ వాళ్ళు ఏం మరి ఎందుకు ఊరుకున్నారో నాకైతే తెలియదు. చిరంజీవిని చూసి ఊరుకొని ఉంటారు. నేనైతే పవన్ కళ్యాణ్ని, చిరంజీవిని, మొత్తం ఫ్యామిలీని నరికి అవతల పడేస్తుండేవాడిని. నా చెల్లెలికి పవన్ కళ్యాణ్ నందినికి చేసిన అన్యాయం చేసుంటే పవన్ కళ్యాణ్ గారి లింగం లాసి కోసిపండుకి నా కొడుకులు ముక్కలు ముక్కలు నరికి అవతల పడేస్తుండేవాడు. రైతన్నలకి అందరికీ మంచి జరగాలి. వాళ్ళలో కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ గారికి హార్దిక శుభాకాంక్షలు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే ఎన్డీఏ కూటమి లేదు ఆంధ్రప్రదేశ్ లో. ఖచ్చితంగా చెప్తాను, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి లైఫ్ ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణే. ఖచ్చితంగా దీన్ని అందరూ స్వాగతించాల్సిన విషయం. ఎందుకంటే ఇది very good humanitarian. First of all రాజకీయ విమర్శలు చాలా.
నా 20 సంవత్సరాల రాజకీయాన్నైనా సరే పణంగా పెట్టి సవాలు విసురుతా ఉన్నా. పల్నాడులో గాని నేను ఓడిపోతే రాజకీయంలోంచే తప్పుకుంటా, రాజకీయంలోంచే. పల్నాడి పౌరుషాల బిడ్డ గడ్డ మీద చెప్తా ఉన్నా, ఏడకొచ్చి అదే పౌరుషంతో చెప్తా ఉన్నా, నేను నర్సరావుపేటలో ఓడిపోతే శాశ్వతంగా రాజకీయాల్లోంచి తప్పు.
నేను అప్పటికే చెప్పాను, నగిరి అంటే రోజా, రోజా అంటే నగిరి. జగనన్న అండగా ఉన్న ఆడబిడ్డని నేను, కాబట్టి నా సీట్ ఎవరు నా నుంచి తీసుకోలేరని నేను కాన్ఫిడెంట్గా చెప్పడం జరిగింది.
23 మంది శాసనసభ్యులు ఉన్న అదే చంద్రబాబు నాయుడు గారికి నేను కూడా చంద్రబాబు నాయుడు గారి మాదిరిగానే ఆలోచనలు చేసిందంటే చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు కూడా కాదు. అవునయ్యా, నీకు తెలియకపోతే తెలుసుకో వాస్తవాలు. నేను కూడా నీ మాదిరిగానే ప్రలోభాలు పెట్టినంటే, నేను కూడా నీ మాదిరిగానే మంత్రి పదవులు ఇస్తా రెడీగా కానివ్వండి అనింటే నేను కానీ డోర్ తెరిస్తే నేను నోట్లో నుంచి మాట చెప్పడం లేదు, ఎంతమంది టచ్లో ఉన్నారని చెప్పి సంతోషపడండి.
ఆ వీడియోలు చూశారు కదా, బోరుగడ్డ అనిలు ఏ విధంగా మాట్లాడాడు, కొడాలి నాని ఏం మాట్లాడాడు అంటే, వీళ్ళు ప్రభుత్వం సాగించినప్పుడు వీళ్ళకి ఎంత కండకావరంగా మాట్లాడి ఈ రోజున నెపమంతా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఎంత బురద జల్లుతున్నారో ఒక్కసారి వినండి. ఎవరైనా ఒక హిందువుకి కానీ, ఒక ముస్లిమ్స్ కానీ, ఒక క్రిస్టియన్స్కి కానీ పవిత్ర స్థానం ఏదై అంటే దేవాలయాలు. హిందువులకు వచ్చేటప్పటికే దేవాలయాలు, ముస్లిమ్స్కి వచ్చేటప్పటికే మసీదులు, అదేవిధంగా క్రిస్టియన్స్కి వచ్చేటప్పటికే చర్చిలు. అవి పవిత్రమైన స్థానాలు. అక్కడ మనం వెళ్ళినప్పుడు దైవభక్తితో, దైవానికి అనుగుణంగా, అంటే ఆ యొక్క వాళ్ళు వెళ్ళినప్పుడు, వాళ్ళు మసీదుకి వెళ్ళినప్పుడు వాళ్ళు నమాజ్ చేసుకుంటూ వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు ప్రార్థిస్తూ ఉంటారు. అలాగే క్రిస్టియన్స్ చర్చికి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క గ్రంథాలు చదువుకుంటూ వాళ్ళు వాళ్ళ వాళ్ళ మతాలని వాళ్ళు గౌరవించుకుంటారు. మనం హిందువులము, మనం ఏం చేస్తామంటే దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆ స్వాముల్ని మనం వేడుకుంటూ ఉంటాం. ఇది మనం జరిగే ఇది. అలాగే రాజకీయ నాయకులకు పవిత్రమైన స్థలము అసెంబ్లీ. అది చాలా పవిత్రమైంది. మనకెట్లా దేవాలయాలు అంటే వాళ్ళకి అసెంబ్లీ అనేది చాలా పవిత్రమైన స్థలం. ఆ స్థలంలో మనం ప్రజలు ఎన్నుకోబడ్డాము, రాజ్యాంగబద్ధంగా మనల్ని ఎన్నుకున్నారు. మనం ప్రజల సమస్యలతో మనం మాట్లాడాలి అని కాకుండా ఒక ఆయన నా బొచ్చు బీకు అంటే తప్పుగా అనుకోవద్దండి, ఇట్లా మాట్లాడుతున్నానని ఒక బ్రాహ్మణ అయ్యుండి కూడా నేను కొన్ని మాటలు తప్పని పరిస్థితుల్లో మీకు దృష్టికి తీసుకొద్దామని మాట్లాడుతున్నాను. దీంట్లో దయచేసి ఎవ్వరూ కూడా నన్ను తప్పుగా అనుకోవద్దు. ఆయన మాట్లాడి నా బొచ్చు బీగుతారా, నా వెంట్రుకలు బీగుతారా, నా కాలి వెంట్రుకలు జగనన్న కాలి గోటు మీద వెంట్రుక బీగుతారా అని అసభ్యంగా మంత్రి పదవుల్లో ఉండి ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మంత్రి పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా నీచాతి నీచంగా మాట్లాడారు. ఒక ఆయన వచ్చి బుల్లెట్ దిగిందా లేదా అని ఆయన మాట్లాడారు. అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాటలా? ఆ ఉన్నది పనికిమాలోడు సన్నాసోడు అని చెప్పిన ఆమె ఎవరు? రోజా. సైబరా మొక్క ఏమో ఆమె పదవి కోసం ఆమె నేను మీరు పెట్టిన సైబర్ మొక్కని అని చెప్పడం మాట్లాడింది. ఎవరికి వాళ్ళు ఇష్టానుసారంగా ప్రభుత్వంలో వాళ్ళ ప్రభుత్వం సాగినప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడి ప్రజలందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒక భయభ్రాంతులకు గురి చేసేసి ఏదైనా ప్రశ్నిస్తే దాడులు, కేసులు వాళ్ళ మీద చేయటం, ఆఖరికి సిగ్గుచేటు ఏంటంటే ఆఖరికి బ్రాహ్మల మీద కూడా భౌతిక దాడులు చేసే దీనస్థితికి, హీనస్థితికి, దీనస్థితి కాదు హీనస్థితికి దిగజారి చేశారంటే అలాంటి వ్యక్తుల్ని ఏం చేయాలో రాష్ట్ర ప్రజలారా మీరు ఆలోచించండి. దయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయి అంటే ఇదేనన్నమాట. నమస్కారం.